ఈ రోజున పల్నాడు జిల్లా కలెక్టర్ గారిని అలాగే ఎస్సీ ఎన్ఎస్పి గారిని ఇద్దరిని కూడా కలవటం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున నాగార్జున సాగర్ రైట్ కెనాల్లో నీళ్లు వదులుతున్నారు. 2 రోజుల్లో బుగ్గవాగు వస్తాయని చెప్తున్నారు. త్వరలోనే ఆ నీళ్ళని రైట్ కెనాల్లో వదిలినప్పుడు ముఖ్యంగా మా నియోజకవర్గానికి గురజాలకు సంబంధించి దైదా, తంగెడ, ఆకురాజుపల్లి మేజరు, అలాగే జానపాడు మైనరు, గొట్టిముక్కల ఇవన్నీ కూడా నీళ్లు సమృద్ధిగా ఇవ్వగలిగితే మనం ఏదైతే తాగునీటి చెరువులు ఉన్నాయో, ముఖ్యంగా దాచేపల్లి పట్టణానికి నాగులేరు కూడా ఉంది, వీటిలో నీళ్ళని కనీసం ఉన్నత స్థాయిలో దాన్ని నిల్వ చేయగలిగితే గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవటమే కాదు, తీవ్రమైన ఈ తాగునీటి ఎద్దడిని ఎంతో కొంతమేర నివారించవచ్చు. ఇప్పటికే 3 పట్టణాల్లో గ్రామాల్లో ట్యాంకర్లు పెట్టి నీళ్ళని సప్లై చేస్తున్నాం. అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళమని చెప్పాం. వాస్తవంగా ఇది ఊహించని పరిణామం, ఇంత కరువు వస్తుంది దేశంలో, ఎందుకంటే ఒక మన ప్రాంతం కాదు. ఈరోజు టీవీలో చూస్తున్నాం, బెంగళూరు వంటి నగరంలో ముఖ్య మాజీ డిప్యూటీ సీఎం ఇంట్లో కూడా నీళ్లు లేవనేది. కానీ మనం చేతనైనంత వరకు నాగార్జున సాగర్ ఉండటం వల్ల, బుగ్గవాగు వంటి డ్యామ్ ఉండటం వల్ల అక్కడ స్టోర్ చేయగలుగుతున్నాం, వీలైనంత వరకు నీళ్ళని ఇవ్వగలుగుతున్నాం. ఏది ఏమైనా వచ్చే సంవత్సరంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గురజాల నియోజకవర్గంలో 218 కోట్లతో జలదీక్ష కార్యక్రమం మొదలుపెట్టాం, పనులు సాగుతున్నాయి. ఈ కార్యక్రమం సంవత్సరంలో పూర్తయితే బుగ్గవాగు నుంచి మనం నీళ్లు ఇవ్వగలిగితే సంవత్సరం 2 సంవత్సరాలు కరువు వచ్చినా గురజాల నియోజకవర్గంలోని 3 పట్టణాలకి 57 గ్రామాలకి ఇంకా నీటి సమస్య ఉండదు. కానీ ఈ ఎండాకాలం మనం అధిగమించాలి కాబట్టి ఇప్పుడు నాగార్జున సాగర్ రైట్ కెనాల్లో నీళ్లు వదులుతున్నారు. అందుకే కలెక్టర్ గారిని, ఎన్ఎస్పి ఎస్సీ గారిని కోరటం జరిగింది. దైదా, తంగెడ, ఆకురాజుపల్లి మేజరు, జానపాడు మైనరు, గొట్టిముక్కల ఇవన్నీ కూడా దయచేసి నీళ్లు మరి ఒక 2-3 రోజుల్లో వదులుతారు. 10వ తేదీ కల్లా బుగ్గవాగు వస్తుంది. 13, 14 తేదీ కల్లా ఈ మా నియోజకవర్గంలో కూడా నీళ్లు ఇవ్వగలిగితే వీలైనంత వరకు ప్రజలకు వెసులుబాటు కల్పించవచ్చు. ఈ ఎండాకాలంలో తాగునీటి ఎద్దడిని ఎంతో కొంత నివారించచ్చని తెలియజేస్తున్నాం.